హర హర మహాదేవ. శ్రీ పరాశర సాంగవేద పాఠశాల మల్కాజ్గిరి సద్గురు శ్రీ శ్రీ శివానందమూర్తి గురుదేవుల యొక్క ఆశీర్వచనంతో పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ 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 జగద్గురు అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామి వారి యొక్క ఆశీర్వచనంతో సంకల్పం చేసినటువంటి యజ్ఞోవై విష్ణు అనే కార్యక్రమం కార్తీక మాసంలో అక్టోబరు 24వ తేదీ నుండి నవంబర్ 1వ తేదీ వరకు కాశీ మహాక్షేత్రంలో విశ్వనాథ మందిర ప్రాంగణంలోనే స్వామి సన్నిధిలో 9 రోజుల పాటు నవరాత్ర దీక్షగా భక్తులందరి చేత 9 రోజులు 9 వ్రతాలు చేయిస్తూ, 9 కళ్యాణాలు నిత్య కళ్యాణాలు చేయిస్తూ, 9 రోజులు కూడా అందరి చేత సూర్య ఆరాధన బ్రాహ్మణోత్తములచే అరుణము త్రిచ సౌరము చేత అందరి గోత్రనామాలతో సూర్య నమస్కారాలు చేయిస్తూ, ఇంతేకాకుండా 1,00,000 మారేడు ఫలాలతో ఈశ్వర ప్రీతిగా భారతదేశ సుసంపన్నం కోసం లోక కళ్యాణార్థం ఒక అద్భుతమైనటువంటి కనీవిని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారిగా విశ్వనాథుడి సన్నిధిలో ఆ యజ్ఞము, 1,00,000 మారేడు ఫలముల యజ్ఞము, అంతేకాకుండా కోటి బిల్వార్చన, మనకు మిగిలినటువంటి అన్ని వేద శాఖలతో ఈశ్వరుడికి అభిషేకము, వచ్చిన భక్తులందరి చేత సుమారుగా 400 మంది చేత రోజుకొక వ్రతము, 52 గణపతులతో ముందు గణపతి వ్రతం ప్రారంభించి కార్తీక సోమవారం నాడు కేదార వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం మొదలైనటువంటి 9 రోజులు 9 వ్రతాలు, 9 రోజులు గుళ్ళో భోజనాలు, వంటలు అన్నీ గుళ్ళోనే చేస్తూ, బయట పడుకోవడం, నిద్ర చేయడం బయట చేస్తూ హోటల్లో మనం గుళ్ళోనే ఉదయం నుంచి సాయంత్రం వరకు నిత్య కళ్యాణాలతో, రోజు bramsri samavedam shanmukha sarma గారి ప్రవచనాలతో, అవధాన సప్తాహం అని 7 రోజులు అష్టావధానాలు చేయిస్తూ చిన్నపిల్లల చేత, అలాగే సంగీత వైభవోత్సవాలు, వాగ్గేయకారుల యొక్క తెలుగు మహానుభావుల యొక్క మహాత్ముల యొక్క వాగ్గేయకార వైభవోత్సవాలు, అలాగే సమస్త వాంగ్మయం వేదాలకి పురాణాలకి అన్నిటికీ పూజ చేసి హారతులు ఇచ్చి ఒక అద్భుత కార్యక్రమము ఉదయం నుంచి రాత్రి వరకు కూడా అనేక కార్యక్రమాలు నభూతో నభవిష్యతి అనే విధానంగా మన విశ్వనాథ ఆలయ ప్రాంగణంలో కార్తీక మాసంలో చేయడానికి సంకల్పం జరిగింది. మీ అందరికీ తెలుసు. ఈ కార్యక్రమానికి ఎవరెవరు ఆసక్తి ఉన్నవారో వారందరూ కూడా రేపు ఉదయం నుంచి అనగా 7 జూలై 2025 నుంచి పేర్లు ఇచ్చినట్లయితే ఎంతమంది వస్తారో తెలుసుకుని 400 మంది కన్నా ఎక్కువ అవకాశం లేదు. వారందరూ ముందుగా పేర్లు ఇచ్చినట్లయితే పేర్లని నమోదు చేసుకుని డబ్బులు ఇప్పుడు ఏ విధమైన ధనము ఇప్పుడు ఇవ్వక్కర్లేదు. మనం గుడికి కొంత డబ్బు కట్టవలసి వస్తుంది. మనం అందరం ఈ కార్యక్రమం గుడిలో చేసుకోవడం వలన, తర్వాత భోజనాలకు కూడా మనం అక్కడ అన్ని ఏర్పాట్లు చేసుకోవడం వల్ల అందరం షేర్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి గుడికి కట్టే డబ్బు, భోజనానికి కట్టే డబ్బు అది సుమారుగా మనకి ఇప్పుడేం ఇవ్వక్కర్లేదు, డబ్బు ఇవ్వక్కర్లేదు. పేర్లు మాత్రం నమోదు చేసుకున్నట్లయితే వాళ్ళకి ఎంతమంది వస్తారో మనకు ఒక అవగాహన కోసం ఈ యొక్క మెసేజ్ పెడుతున్నామండి. కాబట్టి మీరందరూ ఎవరెవరు ఆసక్తి ఉన్నవారు వారందరూ కూడా తమ పేరు వాట్సప్కి 9848369716 ఈ నెంబర్కి వాట్సప్లో వాళ్ళ పేరు, వాళ్ళ వయస్సు మాకు పంపించవలసిందిగా కోరుతున్నాం. రూము కావాలా, రూము అక్కర్లేదా అది కూడా చెప్తే ఇద్దరిద్దరికి కలిపి ఏసీతో ఉన్నటువంటి చక్కటి వసతి కూడా వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నారు. అందువలన ఈ అవగాహన కోసం పేర్లు రేపటి నుంచి నమోదు కార్యక్రమం ఒక వారం రోజులు ఉంటుంది. కాబట్టి అందరూ దయచేసి ఈ పేరు నమోదు చేసుకుని ఈ మహత్తరమైన కార్యక్రమంలో కార్తీక మాసంలో తర్వాత తర్వాత చేసే పరిస్థితులు కూడా జాగా కూడా తక్కువగా ఉండడం చేత ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. దీంట్లో పాల్గొని ఈ చక్కటి అవకాశాన్ని మీరంతా సద్వినియోగం చేసుకుని సాక్షాత్తు మహా క్షేత్రమైనటువంటి ఆ కాశీ విశ్వనాథుని యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ్.